యవనుడా, నీ యవన దినమందు తినుము, త్రాగుము, సుఖించుము, నీ కోరిక చొప్పున నీ ఇష్టము చొప్పున జీవించుము. అయితే తీర్పు దినం అనేది ఒకటి ఉన్నదని జ్ఞాపకం ఉంచుకొనుము. ఎందుకంటే ఆ తీర్పు దినము, ఆ రాకడ సమయము సమీపిస్తున్నది, కాలము సమీపించుచూ ఉన్నది. దేవుని రాకడకు సిద్ధపడము. సమయమును దినమును దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకొనమని దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది. ప్రియ సహోదర సహోదరి, యవనస్తుడా యవనస్తురాలా, ఈ లోకములో కాలమును సమయములను ఎలా నువ్వు గడుపుతూ ఉన్నావు? దినములను, వారములను, నెలలను, సంవత్సరం ఎలా గడుపుతున్నావు? చాలా మంది ఈరోజు గమనించినట్లయితే ఫేస్బుక్లో సమయం వ్యర్థం చేస్తూ ఉన్నారు, చాటింగ్లు చేసుకుంటూ సమయం వ్యర్థం చేస్తున్నారు, యూట్యూబ్లు చూసుకుంటూ సమయం వ్యర్థం చేసుకుంటున్నారు. కాసేపు ప్రార్థన చేద్దాము, కాసేపు పాటలు పాడుకుందాము, కాసేపు వాక్యము చదువుకుందామని జ్ఞానము లేకుండా పోయింది. దేవుని రాకడ సమీపిస్తున్నది, జాగ్రత్త.